రాష్ట్రంలో వివిధ ఎరువుల కంపెనీల డీలర్లు ఏ ప్రోడక్ట్ లింకులు పెట్టకుండా విక్రయించేందుకు వీలుగా విక్రయాలు చేపట్టాలంటూ ఆయా సంస్థల ప్రతినిధులను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. అదే సమయంలో ఏ డీలరు కూడా లింక్ పెట్టి అమ్మితే చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎరువుల సరఫరాపై సచివాలయంలో వ్యవసాయ శాఖ అధికారులతో మంత్రి సమీక్షించారు. రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్కు రాష్ట్రానికి కేంద్రం తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కేటాయించిందని వ్యవసాయ శాఖ డైరెక్టర్ గోపి ప్రస్తావించారు. కేటాయించిన మొత్తం తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎల్ఎంటీలను నెలవారీ ప్రణాళికల రూపంలో రాష్ట్రానికి పంపిణీ చేయాల్సి ఉండగా ఏప్రిల్ నుంచి జూన్ వరకు మొత్తం ఐదు ఎల్ఎంటీఎస్ యూరియా సరఫరా చేయాలని ప్రణాళిక చేసిందని మంత్రికి వివరించారు. అయితే ఈ నెల మూడు నెలల కాలంలో ఒకటి పాయింట్ తొమ్మిది మూడు ఎల్ఎంటీఎస్ యూరియా లోటు ఏర్పడిందని తెలిపారు. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో పాటు సరఫరా పెంచాలని డిమాండ్ చేస్తూ లేఖలు రాసి విజ్ఞప్తి చేసినట్లు మంత్రి తుమ్మల చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ అంశాన్ని కేంద్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లి స్వయంగా కేంద్ర మంత్రిని కలిసి ప్రత్యేకంగా వినతిపత్రం సమర్పించాలని గుర్తు చేశారు. అయినప్పటికీ కేంద్ర ఎరువుల శాఖ జులై, ఆగస్టు నెలలకు రాష్ట్రానికి కేటాయించిన యూరియాలో లోటు ఏర్పడిందని వివరించారు. కేంద్ర మంత్రి నడ్డాకు మరోమారు లేఖ ద్వారా విజ్ఞప్తి చేసినట్లు మంత్రి తుమ్మల వెల్లడించారు.